అస్మద్గురుభ్యో నమః. సౌందర్యలహరి శ్లోకాలలో భాగంగా ఈరోజు రెండవ శ్లోకాన్ని నేర్చుకుందాం. పూర్వజన్మ సుకృతం ఉంటేనే కానీ సౌందర్యలహరి శ్లోకాలను నేర్చుకోలేం. నేర్చుకోవడం కాదు, అసలు చదవాలనే కోరిక కూడా మనకి కలగదు. ఇక ఈ రెండవ శ్లోకం యొక్క అత్యద్భుతమైనటువంటి విశేషం ఏంటంటే, అదృష్టం ఐశ్వర్యం రెండూ ఒకేసారి వస్తాయి. అంతేకాదు, తిండికి బట్టకి ఏ రోజు కూడా లోటు ఉండదు. ఇబ్బందులు బాధలు అన్నింటికీ కూడా ఉపశమనం ఈ రెండవ శ్లోకం. ఉత్తరాభిముఖంగా కూర్చుని రోజుకు 1000 సార్లు ప్రతిరోజు పారాయణం చేసినట్లయితే విశేషమైనటువంటి ఫలితం కలుగుతుంది. అలా 55 రోజుల పాటు చేస్తే చాలు, మీకు ఏ ఇబ్బందులైతే, ఏ కష్టాలైతే, ఏ బాధలైతే ఉన్నాయో వాటన్నింటి నుంచి ఉపశమనం కలుగుతుంది. అది అమ్మవారి యొక్క దయ. ఎందుకంటే అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి పాదధూళి యొక్క వర్ణన ఈ 2-3 శ్లోకాలలో ఉంటుంది. సాక్షాత్తు త్రిమూర్తులైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సైతం అమ్మవారి యొక్క పాదధూళిని సృష్టి స్థితి లయలు చేసేటప్పుడు తల మీద పెట్టుకుండేవారట. అంతటి మహిమోన్నతమైనటువంటి శ్లోకం ఈ శ్లోకం. మరి ఈ శ్లోకం పారాయణం చేశాక నైవేద్యం ఏంటంటే పరమాన్నం, పాలతో మాత్రమే చేసినటువంటి పరమాన్నాన్ని నైవేద్యం పెట్టాలి. ఇక శ్లోకాన్ని నేర్చుకుందామా? తనీయాం సంపాంసుం తవ చరణ పంకేరుహభవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం. ఈ మూడో లైన్ ఒకసారి గమనించండి. వహత్యేనం సౌరిహి కథమపి సహస్రేణ శిరసాం అని చదవకూడదు. ఎందుకంటే విసర్గ ఈ వాక్యంలో అంటే ఈ పద్యంలో ఈ మూడో లైన్లో మధ్యలో వచ్చింది. మధ్యలో వచ్చిన విసర్గను అలాగా సౌరిహి అని విడతీయకూడదు. మనం ప్రతిపదార్థము తాత్పర్యం చెప్పుకున్నప్పుడు విడదీసి చదువుకోవడం వరకు ఓకే, కానీ పారాయణం చేసేటప్పుడు మాత్రం వహత్యేనం సౌరి కథమపి, కావాలంటే కథమపి దగ్గర కాసేపు ఆగండి, అంతేగాని సౌరిహి మాత్రం కట్ చేయకండి అలాగా, ఓకేనా? వహత్యేనం సౌరి కథమపి సహస్రేణ శిరసాం హరసంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం. ఇది కూడా అంతే, హరహ సంక్షుద్యైనం అని చదవకూడదు. హర సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం. మనం పద్యం నేర్చుకోవడం, శ్లోకం నేర్చుకోవడం ఎంత ముఖ్యమో ఆ శ్లోకాన్ని తప్పులు లేకుండా చదవడం కూడా అంతకంటే ఎక్కువ ముఖ్యం. అంటే తప్పులుంటే అమ్మేదో శిక్షిస్తుందని కాదు. ఎందుకంటే చాలామంది చెప్పినటువంటి సౌందర్యలహరిలో ఇలాంటి చాలా తప్పులు ఉన్నాయి. కావాలంటే మీరు ఒకసారి చెక్ చేసుకొని చూసుకోండి. మన సామవేదం షణ్ముఖ శర్మ గారి గురువు గారు చదివిన దానికి, మిగతా వాళ్ళు చదివిన దానికి మీరు పక్కన పెట్టుకుని చూసుకోండి, మీకు బాగా అర్థమవుతుంది. ఓకేనా? మరొక్కసారి ఈ శ్లోకం. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం. తనీయాంసం పాంసం తవ చరణ పంకేరుహ భవం విరించి సంచిన్వన్ విరచయతి లోకాన వికలం వహత్యేనం సౌరిః కథమపి సహస్రేణ శిరసాం హర సంక్షుద్యైనం భజతి భసితోద్ధూళన విధిం. లోకా సమస్తా సుఖినో భవంతు.